World వైడ్గా ఉన్న ప్రేక్షకులందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న Devara చిత్రం ఇక కేవలం మరికొద్ది రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతూ ఉంది. అయితే ఇందులో భాగంగానే చిత్ర బృందం అంతా కలిసి ప్రమోషన్లో శరవేగంగా జరపడమే కాకుండా ప్రమోషన్లు చేస్తూ వారు మూవీ పైన భారీ హైప్ను క్రియేట్ చేస్తూ ఉన్నారు. అయితే Devara మూవీ నుంచి మూడో పాట వచ్చేసింది. ఫుల్ జోష్ ఉన్న ట్యూన్తో ఈ సాంగ్ ఉంది. ఎన్టీఆర్ జాన్వీ కపూర్ల డ్యాన్స్, వారి మధ్య ఉన్న కెమిస్ట్రీ వారెవ్వా అనేలా ఉన్నాయి. మరి జూనియర్ ఎన్టీఆర్ హీరోగా నటిస్తున్న Devara చిత్రం ఇక సింగిల్ హీరోగా రావడమే కాకుండా ఇదివరకు రాజమౌళి డైరెక్షన్లో రామ్ చరణ్తో కలిసి స్క్రీన్ షేర్ పంచుకున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఇక తాను సోలోగా హీరోగా చేసి ఇప్పుడు ఆరు సంవత్సరాలు కాబోస్తున్న నేపథ్యంలో ఈ మూవీ పైన హైప్ మాత్రం ఓ రేంజ్ లో ఉంది. మరి అయితే రోజు రోజుకి క్యూరియాసిటీ పెరిగిపోతూ ఉంది. అయితే Devara నుంచి వచ్చిన ఈ యొక్క పాట ఆద్యంతం ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుంది. Daavudi అంటూ వచ్చిన మూడో సాంగ్ ఫుల్ జోష్ తో ఉంది. ఎన్టీఆర్ డ్యాన్స్ ఇరగదీశారు. ఒకప్పటి వింటేజ్ ఎన్టీఆర్ కనిపించారు. ఫుల్ జోష్ ఉండే స్టెప్లతో దుమ్ము రేపేశారు. హీరోయిన్ జాన్వీ కపూర్ కూడా అదరగొట్టారు. మంచి గ్రేస్ తో స్టెప్స్ వేశారు. ఇక ఈ పాట పక్కా డ్యాన్స్ నెంబర్ వన్ గా ఉంది. ఫాస్ట్ బీట్ తో ఆకట్టుకునే ట్యూన్ ఇచ్చారు music director Anirudh Ravichandran. Daavudi song lyrical వీడియోలో కాకుండా వీడియో సాంగ్ నే మూవీ టీం రిలీజ్ చేయడం జరిగింది. Devara చిత్రంలో ఈ దావుది పాటకు రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ అందించారు. ట్రెండీ పదాలతో పాటను రాశారు. క్యాచ్గా కొన్ని గెర్బిష్ పదాలు కూడా ఉన్నాయి. ఈ సాంగ్ ను నకాష్ అజీజ్, ఆకాశ పాడారు. మొత్తంగా మంచి వైబ్ తో ఈ పాట ఉంది. ఈ పాటను శేఖర్ మాస్టర్ గారు కొరియోగ్రఫీ చేయడం జరిగింది. Devara నుంచి మూడో పాట తెలుగుతో పాటు హిందీ, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో వచ్చింది. తెలుగు, హిందీ, కన్నడలో నకాష్ అజీజ్, ఆకాష్ పాటను ఆలపించగా తమిళ్లో, మలయాళంలో నకాష్తో రమ్య మెహర్ పాడారు. ఆయా భాషలకు లిరిక్ రైటర్లు వేర్వేరుగా ఉన్నారు. ఈ పాట కూడా మంచి పాపులర్ అయ్యే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క సాంగ్ థియేటర్లో రిలీజ్ కావడంతో థియేటర్ అంతా కూడా ఊగిపోయిందని చెప్పాలి. ఎందుకంటే థియేటర్ అంతా కూడా ఎన్టీఆర్ నామస్మరణే కాకుండా థియేటర్ మొత్తం కూడా ఇక దద్దరిల్లిపోయే స్టెప్పులతో ఆ యొక్క సాంగ్ తో ఫాస్ట్ బీట్ తో సాగే ఆ యొక్క సాంగ్ ను చూసి ప్రతి ఒక్క ప్రేక్షకుడు కూడా సాంగ్ చాలా అద్భుతంగా వచ్చిందని ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక థియేటర్ అంతా కూడా Devara నామ సంవత్సరంతో ఉన్నట్టుగానే Devara తోటి ఇక అంతా కూడా Devara నామస్మరణే చేసి.